మర్షిని పట్టుకొని ఎవరితో బాబు పడుతున్నారు ఆటో వాళ్ళ తప్ప పక్క మీద ఫైవ్ రూపీస్ అంటాడు మన మీద రేడి పెంచుతాడు ఇది వాళ్ళ మన ఏర్పాట అయ్యో పెద్ద బాబు రౌడీలా మనం పోయాడు కాబట్టి బతికిపోయాడు పోయాలి క్రికెట్ బండి కొట్టి కొద్ది ముండా కొడుకుని అండి బాబు పూలు దిష్టి పేరు దిష్టి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఏం బాబు భయపడ్డారా భయమేది కదా తప్ప ధైర్యమే సాహసం ఆయాసమేసం ఎలా బాబులో కెలకండి ఏ నాడు బామలేమని పెట్టించారే అది చిన్నమ్మ చిత్ర కది బాబు చిన్నమ్మాయి చిత్ర కది ఇంకా సీల్ తీయలే దాకా సీల్ తీయలేదు బాబు ఆషాఢ తర్వాత ఆరంభం చేద్దాం సరేలే మంచి రోజు చూసి మంత్రి గారు చేత ప్రారంభం చేయొచ్చు ఆ తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు ఈ పది దానికి వస్తారా ఏం బాబు అందరికీ అన్నం పెట్టాలి కదా ఎవరు పడతారా సరే గాని ఈ గది ఎవరిది

అంతే రాజు బాబు శ్రీని ప్రాణంలో కోలుండ్రన్నాయి అవసరమే మిశ్రదే పని చేస్తా సరే కానీ నాదే బాబు ఇలా పూజ పట్టించాలి మధ్యలో వెంకటామొచ్చిన నాకది అద్దాలా ఉండేది బాబు ఇప్పుడే లేడా రావడం మానుకున్నాడు అద్దం లాంటికి అడివిలా తయారైంది పనిలాకైపోతా ఫీల్ ఫీల్ అయినట్టు వ్యవసాయాన్ని మనకొచ్చు వ్యాపారం అనుకోకూడదు నలుగురు కూలీలు పంపిస్తా కర్ర చీపలు కట్టి బోతులు పెంచి బండలు కడిగి చున్నం కొట్టి చౌకు చేయించు రుచావరిగా మనకు వస్తుంది చూశారుగా గదుల్లో ఉన్న అలంకారం స్వామి నాగేంద్ర స్వామి అన్ని ఉన్నాయి కానీ ఆ పక్కన ఫోటో ఎందుకు బాబు ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండుకోండి బాబు ఆ ఫోటో చూడండి ఫోటో నీకు అర్థం కాదా ఆ ఫోటో నాదే బాబు ఏనా పోదులు కాలు పైకి ఎత్తున్నాడు ఒంగోలు పెడుతున్నాడుగా அது நான் எந்த அயூர் கார்டு அடுகு பெட்டாடோ அப்படே அத்தோ ஆசை ஏன் செப்போ எஸ் மாட்டி உண்ணல அம்மா கச்சேரி மின்னு சூசிப்பட்ட எது எண்கே ஏமா அந்த காதுகா எவரையாட்டி கனப்படுத்தாரு கொந்த சட்ட பச்சினுட்டு எதுகா

అమ్మాయి అమ్మాయి మంచు మంచం మీద నుండి చూడు అదేం కాదు బాబు ఆక్స్ ఆఫీసు చిల్లర కొట్టు చిందులేస్తారు చూడండి అక్కడ ఎందుకం కాదు బాబు మున్సిపాలిటీ వాళ్ళు చూసి కాఫీ వాటర్ వాళ్ళు కంగారు పడతారు చూడండి ఆ విధంగా నేను ఇల్లు బయలుదేరి టైగర్ మమ్మీ టైగర్ అంటే ఏమిటి అతను గారు మీకు వింగ్లీసు రాదా రాకే బాబు రొచ్చు రొచ్చు రొచ్చేసేపు అవి బాబు చక్కగా ఎక్కడ కాదు పట్టదానికి ఎందుకు బర్మాసు ఈ ముండకెందుకు ఇంగ్లీషు సింగడికి పత్తి బేరమని ఎవరికెందుకో ఈ సిద్ధాంతాలు టైగర్ అంటే లత్తప్ప కుక్క నేను అట్లా అనుకోలేదు బాబా సుబ్బారా అనుకున్నా అన్నాడు కుక్క కుక్క మాట ఇక్కడ ఇద్దరు మా బోడం చూసాడు దాని ముఖం చూడలే పడి అంటే అనమాట మీ అంతటి వారు మా ఇంటికి వచ్చారంటే మా ఈ కొద్దిగా మంచి ముఖమేదో చూసింది బాబు ఏ ముఖమే ఎందుకలా తప్ప సిరిగల ముఖం చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే ఎవరిది బాబు మీదే నీరు గలవడ కదా అందుకే సకాలంలో ప్రవాసిన వర్షాలు ఎప్పుడు పడితే కూడా కురుస్తున్నాయి ఇలా తప్ప నీ ఖాతాదారులు మొత్తం కాడికి పోయినా బొట్టయిన తోడు గట్టి ముత్త ఆంధ్ర రాష్ట్రానికి ఆడకట్లాడిదేవి కదా నీకేం చేస్తాయి బాబు భారతదేశానికే మళ్ళకట్లాంటిది నిజం అంట నిజం బాబు नंजी

ఏది వ్యాపారం వ్యాపారం బాబు వ్యాపారం వాళ్ళు ఇంటే భాగం అడుగుతారు ఇయకపోతే ఎవరికి అది వెనకనే అడతారు విషయం తెలియదు నల్లమంది అడిగావు కదా మనకు లేదు మన అత్తారి కొన్ని అవసరమాట తొలగం కానీ తొలగని పడుతుంది ఓ ఎవ్వో ఇది పన్నే అన్న భద్రతాన్ని బడాకి బయటపడతారు కానీ బద్ద చిన్న దాన్ని సిగ్గుపడరు సరే ఈ రేటు జాగ్రత్త చేసి తెల్లవారుదాన్ని వెళ్ళి మార్నింగ్ మంచులో పెట్టి తాటిగా ఆయన సుద్దంపుత సారా సైజు పెంచురా అక్కడ సైజు పెంచితే ఇక్కడ నా సంచి పట్టద్దు బాబు ఎట్టా దెంత హరోడి గారి పేరు చెప్పుకొని ఎప్పుకొని అలి కిందకి అవిషిగా చేతకుంటాం ఏది జంతువులు అన్నట్టు సూడు లేవు బాబు అయితే మన ఇంటారిని సాసన్ లేరు అన్నమాట రాసరలేకని బాబు ప్రతి ప్రజ భోసరాలు బాబా వానియద్దులే ఈ మొన్న దగ్గర చాలా బాబు నా భాషకు అర్థం ఆ నేను వచ్చింది ఇప్పుడేగా చుట్టీ చుట్టూనే కాలుస్తా ఉంటే పేపర్ అయినా మానుకోరాదు చూడు ఆ చూడ ముచ్చడే పోయినా ఓ మాకు వంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇరపెట్టిన ఉన్నట్టే మీ గనక మచ్చలు పుట్టినయో పుచ్చే పురుగులు పట్టండి మీ వ్యాపారానికి నా సుంట అభ్యాసలు ఇస్తా లేదు కానీ సిగరెట్ ఇస్తా కలుచుకోండి గిడిజే నాలుగు బొట్లు పట్టు గిడ్డకు పొద్దు నాది నాకు ఇచ్చి నా కొద్ది నా చేతికి వచ్చిన తర్వాత నిలపకుండా ఇచ్చే అలవాటు నాకు లేదు నా చెప్తే నీకు పనికి రాదు బాబు టెన్ పీసు నార పీసు కొబ్బరి పీసు నాకు ఎందుకు బాబు నాకు కాల్చుని వన్ రూపీస్ ఏమైనా మంచిగా వచ్చిందాగింది జేబులో చేయబెట్టాడు సభ చూస్తున్నారు చూసి నా సంఖ్యలో చేయబెట్టి పిలుసుకుతున్నారే బాబు ఐ సారీ లేకపోతే ఇప్పుడు దా పిసికింది నీ సంఖ్య నాదేవు అనుకున్నాలే ఏదేవులే ರಿಗಿನ್ ವನ್ನು ಸೊಮ್ಮನ್ನು ಲೆಕ್ಕ ಜೇ ಪರೇದು ನೀವು ಅರಿಗಿನ್ ವನ್ನು ನೇರಿ ಫೈವ್ ಹಂಡ್ರೆಡ್ ಇತ చాలా విద్యలు ఉన్నాయి అనవసరం అనవసరంగా చేరబడే దేవాలయం మైకేం చెప్పాలి అమ్మాయి మన్నద మొలక అమ్మాయి మన్నద అమ్మాయి మన్నద మొలకే అమ్మ మార్కాపరం పలక అబ్బాయి మోటుబాయి గెలక ఈ గెలకల పిలకలు తుది పిలిపించమ్మాయిని తొందరగా పిలిపించి కొట్టు గుమ్మసాలు కొడలేరు ఎందుకని మొత్తాన్ని వరస పెట్టి తీసేసా కరోనా వచ్చిందని మొత్తాన్ని వరస పెట్టి తీసేసా మధ్యాహ్నం దాకా మయ్య చూసుకోవటం ఆ తర్వాత నేను చూసుకోవడం ఏమిటో ఏ వ్యాపారం కోరుకోండి బాబు బాబు ఇవాళ మీరు చాలా అదృష్టవంతులు ఏం జరిగింది తప్ప మీకు తెలీదా చిన్నమ్మాయి పెద్దమ్మాయి గుడిపూడి వెళ్ళారు గుడిపూడ హచ్చిమామతి కార్యక్రమాలు జరుగుతున్నాయిగా వాచ్ కోసం జరుగుతుందిగా గజానంద గారు కంటి కూర అందరూ ఫోన్ చేశారు చిన్నమ్మాయి అందరూ చేశారు వాళ్ళందరూ చేశారు కలిపి మరి శ్రీనివాసరావు గారు వీళ్ళందరూ కలిసి మీరు రాండ్ ఇక్కడ భోజనాలు కూడా ఉన్నాయి వచ్చిన వాళ్ళు మేము ఎప్పుడు మా ఊళ్ళో ఊరకు పంపించండి రాండ్ అంటే ఇద్దరు మరి ఇంట్లోనే నేను ఒక్కదాన్నే ఉన్నా నేను ఒక్కదాన్నే ఉన్నా మన ఇద్దరూ ఇంట్లో పోయి ఇప్పుకోని కూర్చుందాండి ఈ మన చేయాలి దొరికేవి బాబు మనసిప్పుడు దొరికేవి మొదటి మనసిప్పుకుందాం బాబు మనసిప్పుకొని కూర్చో మనసా నేను ఇంకా ఏదో అనుకున్నా బాబు మీరేం అనుకోరుగా అనుకోవడానికి గుడిపుడి నుంచి చాలా మంది వచ్చారు మా వచ్చినా కూడా నాకేం అడగబుద్ధి కాల వాళ్ళని నాకు వాళ్ళనేం అడగబుద్ధి కావాలి ఏం అడగాలన్నా నాకు మనసు రాల మొట్టమొరవసారి మిమ్మల్ని చూసా అచ్చమ్మ వారి గుళ్ళు అప్పుడు నుంచి అనిపించింది ఏం అడిగినా నిన్నే అడగాలని బాబు నీ మీద నాకు ఉందో తెలుసా నీ మీద నాకు ప్రేమ ఎంత ఉందో తెలుసా తొమ్మిది కిలోల సవా ఉంది తొమ్మిది కిలోల సవా సేరు చాలా ఉంది కావాలంటే కాటా వేసుకోండి కాటా వేసుకోండి మన దగ్గర కాటా అంత అంత కాటా లేదు మన దగ్గర మరే రాళ్ళు కూడా లేవు అంత అంత రాళ్ళు లేవు మరి రేపే నా పుట్టిన రోజు బాబు రేపు నా పుట్టిన రోజు రేపు నీ దినం అదే అదేలే నీ పుట్టిన దినం మరే చిన్న పట్టి చెబుతారు తెచ్చి పెట్టండి చిన్న పట్టితారు మీ చేతి గుండా పంపిస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంట అందులో మీరంటే అది కదా నాకు మీరు పంపించండి మరే ఒక డెబ్బై ఐదు పైసల కుంకుమ ఎందుకు ఎవరు డబ్బులైనా ఒకటి పైసలు ముందర ఉంటాయి ఇంకెందుకురా బాబు అది ఇది ఖర్చు డెబ్బై పైసలు పసుపు డెబ్బై పైసలు పసుపు సెవెంటీ పసుపు ఇకపోతే ఎందుకబ్బా ఎందుకు ఉడతా ఖర్చులు ఒక బస్తా జీడిపప్పు అర బస్తా బాలం పప్పు అరవై ఐదు కిలోలు ఎండు కొబ్బరి డెబ్బై మూడు కిలోల పంచదార పద్నాలుగు కిలోలు యాలక్కాయలు పదమూడు కిలోల లవంగాలు ఇవన్నీ పంపించండి ఇవన్నీ పంపించండి ఒక టన్ను గన్నేరు పంపదని అడిగేదానికి కూడా అర్థం ఉండదు దేవారా ఈ మయ్య కొట్లో నుంచి బయటపడితే మయ్య బతకనిట్టాడు అసలు బాబు మీరు అమ్మరు మీ మీలాంటి అందగారి కోసం ఎంత దేశం తిరిగారు అనుకున్నారు ఎంత దోషం తిరిగినా మీలాంటి అందగాడే నా కంటబడు కూతురపాడు పులిపాడు కొమ్మాల పాడు నమ్మాల పాడు ఇరవై ఒకడు ఇంద్రంపాడు పడిగొట్టి పాడు బావులు పాడు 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 దగ్గుపాడు నల్లపాడు మోజంపాడు మొక్కపాడు పత్తిపాడు గొట్టిపాడు పదిహేడు పాడు పాకాల పాడు పౌరు పాడు దొండపాడు ఎలుగు పాడు ఎన్ని టక్కల పాడు ఎన్ని పాడుకున్నా మీలాంటి అందగాడే నా కంటబాల్లో మరి అన్నట్టు అడగటం మర్చిపోయాను ఇక్కడికి వచ్చింది

నాన్నగారు బాబు కొట్టు మేలుగా వెళుతుంటే ఎంత ప్రేమగా బలకరిస్తారు మయ్యా బలకరిస్తాడు ఉన్న బలహరిస్తాడు ఆరోగ్య ఎక్కువగా బలకరిస్తాడు మయ్య నాకు అనిపిస్తుంది ఆ ప్రేమ కొన్ని కోట్లు ఖర్చు పెట్టిన కొనుక్కోలేము అనిపిస్తాను అంటే అంతేగా మరి ఈ మురుగు అది వరమొచ్చింది హా అయినా దేశంలో అందరూ ఎరటోలే ప్రేమిస్తే ఇక నల్లటోళ్ళంతా నాగర్జున సాగరంగొట్టుకు పోవాలా ఏందమ్మ లక తప్పా ఏందండి అమ్మాయి ఎర్రగ బుర్రగా ముద్దుగా బొద్దుగా ఉన్నాడు మాట కూడా అంటుంది ఎంత నల్లగా ఉన్నాడో అంత నైస్ గా ఉన్నాడు వ్యాపారం ఇంకా కారణాల ఉంటే చెప్పండి బాబు కథలు न वाइ अस असलो नेनो మీకు అర్థం కాలేదు ఇప్పుడు ఇప్పుడు ఎదురు డబ్బులు కొట్టుకున్నారుగా ఉన్న బ్రాంచ్ ఉన్నట్టు నటించమే డబ్బా నల్లగా ఉంటే తెల్లగా ఉంటే వాడుకోమన్నారు అబ్బాయి గారు అట్టుంటే వంద బాగా ఊపిలే ఉన్నారు ఆపడం అనుషే నీకే తొందరగా తొందరగా పిలిపించు తొందరగా పిలిపించు మనిషికి ధరద ఉండేవారు చందక చందక మరిచిన ఆగం చేయండి ఈజయ్ బాగండి చందక భోజనాలు జరిగేటప్పుడు పూట్లో పెద్ద గొడవ ఏల తప్ప ఏం జరిగింది ఎలక్షన్ కూడా అదే రాదు మరి అంటాడు మర్రి శ్రీనివాసరావు గారు ఏమన్నా మిమ్మల్ని శ్రీకృష్ణ పరమాత్మ అని తెలుసుగా మన విషయం ఆ తర్వాత నువ్వు నాన్న కూడా అదే వికారం అడారు కురుక్షేత్రంలో అట్నా కమిటీ కుర్రాళ్ళు అందరూ శ్రీరామచంద్రుడు అన్నారు అదే క కవరావడమే ఏది ఆ తర్వాత గజానన్న గారు చెప్పాడు నీ గురించి ఆయన ఏం చెప్పాడో తెలుసా అన్న ఆ ఆయన ఏమన్నాడంటే ఆ అది ఖచ్చితంగా మాడా మొఖమే ఉన్నాడు ஆயுந்து கிளவு முன்னாடி அவசரம் இப்போது மனித இப்படி பண்ணுது காண தொந்த பிடிப்பேன் தொல்ல பிடிப்ப அம்மா சொல்ல வேறுபோய் அந்தர்ச்சு